Hi friends, welcome to Orey Macha YouTube channel. Mahendra Singh Dhoni ఫ్యాన్స్కి మాత్రం అయితే గుడ్ న్యూస్. మహేంద్ర సింగ్ ధోని వచ్చేసరికి ఎప్పుడు రిటైర్మెంట్ అవబోతున్నాడు అనే విషయం గురించి అయితే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. దాని గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మహేంద్ర సింగ్ ధోని వచ్చేసరికి కేవలం ఐపీఎల్ మాత్రమే ఆడుతున్నాడు. ఐపీఎల్లో వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ తరపున ఆడుతున్నాడు. కేవలం వికెట్ కీపర్ బ్యాటర్గానే ఆడుతున్నాడు. గత సీజన్ నుంచే కెప్టెన్గా అయితే వేరే వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. అయితే గత సీజన్లో మహేంద్ర సింగ్ ధోని వచ్చేసరికి అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయాడు. అయితే ఆ సీజన్ తర్వాత రిటైర్మెంట్ ప్రకటిస్తారైతే చాలామంది అయితే అనుకున్నారు. కాకపోతే అప్పుడు ప్రజెంటేషన్ సమయంలో వచ్చేసరికి మహేంద్ర సింగ్ ధోని కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. రిటైర్మెంట్ పైన నాకు ఇంకా సమయం ఉంది, సమయంలో చెప్తానని అయితే చెప్పడం జరిగింది. మహేంద్ర సింగ్ ధోని ఎలాంటి నిర్ణయమైనా సడన్గా షాకింగ్ అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఇటీవల జరిగిన ఒక సమావేశంలో వచ్చేసరికి మహేంద్ర సింగ్ ధోని రిటైర్మెంట్ పైన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. మరో 5 ఏళ్ల పాటు అయితే క్రికెట్ ఆడాలని అయితే చూస్తున్నాను, కానీ కాకపోతే ఫిట్నెస్గా ఉంటే మాత్రం అయితే 5 ఏళ్ళు ఆడతాను, లేకుంటే మాత్రమైతే మధ్యలోనే రిటైర్మెంట్ అయితే ప్రకటిస్తానైతే చెప్పడం జరిగింది. ప్రజెంట్ మహేంద్ర సింగ్ చేసిన వ్యాఖ్యలు మాత్రం అయితే సోషల్ మీడియాలో చాలా అంటే చాలా వైరల్గా అయితే మారడం జరిగినాయి. చూడాలి వచ్చే సీజన్లో మహేంద్ర సింగ్ ధోని ఎలా ఆడతారో అయితే చూడాలి. ఐపీఎల్ 2025లో వచ్చేసరికి మహేంద్ర సింగ్ ధోని ఓవరాల్గా 14 మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. అందులో 13 ఇన్నింగ్స్లు మాత్రమే బ్యాటింగ్ చేశాడు. ఓవరాల్గా చూసుకుంటే 196 పరుగులు మాత్రమే అయితే చేయడం జరిగింది. కొంచెం అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయాడు. అట్లీస్ట్ వచ్చే సీజన్లో అయినా మహేంద్ర సింగ్ ధోని మాత్రం అయితే పూర్తి స్థాయిలో రాణించాలని అయితే కోరుకుందాం. అదేవిధంగా మరికొద్ది రోజులైతే మహేంద్ర సింగ్ ధోని క్రికెట్లో ఉండాలని అయితే మనం మనస్ఫూర్తిగా అయితే కోరుకుందాం. మరి వచ్చే సీజన్లో వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ ఎలా ఆడుతుంది, ఏ విధంగా ఆడుతుంది అయితే అప్పటి వీడియోలో అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ఇప్పటి వరకు మహేంద్ర సింగ్ ధోని ఐపీఎల్ ఆడుతున్నాడా లేదా అనేది అయితే ఫుల్ అంటే ఫుల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్తో వచ్చేసరికి వచ్చే సీజన్లో మహేంద్ర సింగ్ ధోని ఆడతాడు. మరి చూద్దాం వచ్చే సీజన్లో ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అయితే రాబోయే వీడియోలో అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.